Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 20వ అధ్యాయం 25వ వచనం. మొక్కుకొనిన తరువాత దాని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సామెతల గ్రంథకర్త సొలొమోను ఈ విధంగా చెప్తున్నాడు, మొక్కుకొనిన తర్వాత దాని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును. చాలామంది ప్రభుకి మొక్కుకుంటారు, అలా చేస్తామయ్యా, ఇలా చేస్తామయ్యా, మాకు ఈ కార్యం జరిగితే ఇలా ఉంటామయ్యా, అలా ఉంటామయ్యా అని. కానీ చివరికి మొక్కుబడి చెల్లించే సమయం వచ్చేటప్పటికి దాని గురించి విచారించడం మొదలు పెడతారు. అంటే ఇష్టపడరు అనమాట. ఏదైనా ప్రభుకి ఇవ్వాలనుకున్నది ఇవ్వడానికి ఇష్టపడరు. ప్రభుకి ఇష్టంగా జీవించాలని తీర్మానం తీసుకున్నారు కదా, అది ఇష్టపడరు వాళ్ళు. అది అలా చేయడం ఉరి అవుతుంది అని సామెతల గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. మరి సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? ఈరోజు నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నీవు దేవునికి ఏదైనా మొక్కుకున్నావా? ఇప్పుడు మొక్కుకున్న దాన్ని ఒకవేళ తర్వాత ఇస్తాను అని చెప్పినా కానీ ఇవ్వలేకపోతున్నావేమో. మొక్కుకున్న దాన్ని ఇవ్వలేక బాధపడుతున్నావా? విచారిస్తున్నావా? అమ్మో ఈ మొక్కుబడి చెల్లించలేనేమో అని భయపడుతున్నావా? లేదంటే దేవునికి ఇవ్వాల్సిన ఇవ్వడానికి నీ మనసు రావడం లేదేమో. నీ అవసరంలో ఉన్నప్పుడు మాత్రం మొక్కుబడి చేసేసుకుని అవసరం తీరగానే ఇక ఈ మొక్కుబడి చేయలేనులే అని అనుకుంటున్నావేమో. చాలా నిర్లక్ష్య ధోరణితో నువ్వు ఉన్నావేమో మొక్కుబడి విషయంలో. జాగ్రత్త సుమా, ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నీవు దేవునికి ఎప్పుడైనా సరే ఏదైనా సరే ఇవ్వాలనుకున్నా, అది దేవుని కోసం ఏదైనా చేయాలనుకున్నా సరే, నువ్వు అనుకున్నది ఏదైతే మొక్కుకున్నావో అది ఖచ్చితంగా చేసేయడం మంచిది. నీవు అనుకున్న తర్వాత ఆ విషయం చేయలేకపోతే నీ ప్రభుకి ఆ విషయంలో కోపం వస్తుందని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తుంది. కనుక నీవు ఏదైతే దేవుని కోసం చేద్దామనుకున్నామో లేదా ఏదైతే దేవుని కోసం ఇద్దామనుకున్నావో అది త్వరగా చేసేయడం, ఇచ్చేయడం మంచిది. చాలామంది క్రైస్తవులు అనాలోచితంగానో లేక ఆవేశంలోనో ఏదో ఒక మొక్కుబడి దేవునికి చేసేస్తారు, లేదా వాళ్ళకున్న అవసరాన్ని బట్టి అవసరం తీరాలని మొక్కుబడి చేసేసుకుంటారు. కానీ అది అమలు చేయడానికే ఎంతో ఇబ్బంది పడతారు, అమలు చేయడంలో మాత్రం విఫలమవుతారు. అయితే ఈరోజు వాక్యం చెప్తుంది కదా, మొక్కుకున్న తర్వాత దాని గురించి విచారిస్తే నీకు ఉరి అవుతుందని దేవుడి వాక్యం సెలవిస్తుంది. అది చాలా ప్రమాదం. కాబట్టి మరి వెంటనే ఈరోజు నువ్వేదైనా మొక్కుకుని ఉంటే దేవుడికి వెంటనే ఆ కార్యక్రమం, అంటే ఆ మొక్కు ఏదైతే అనుకున్నావో అది చేసేయడం మంచిది. చానాళ్ళ నుంచి అనుకుని కూడా చేయలేకపోతున్నావేమో, ఏదైనా దేవునికి ఇద్దామనో లేకపోతే ఏదైనా దేవుని కోసం చేద్దామని అనుకుని కూడా చేయలేక ఉన్నావేమో. దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నారు, నిన్ను చేయమని ఆ పని హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి వెంటనే అమలు చెయ్యి. నువ్వు ఏదైనా సరే దేవుని కోసం చేయాలనుకుంటే మాత్రం నీకు ఆలస్యం చేయక చేసేయి. నిన్ను ప్రభు హెచ్చరిస్తున్నారు కాబట్టి, వాక్యం నీ వద్దకు వస్తుంది కాబట్టి నిన్ను సరి చేసుకుని ఆ పని పూర్తి చేయాలి. మరి ఆలస్యం చేయక నీవు అనుకున్నది దేవుని కోసం ఏదైతే అనుకున్నావో, మొక్కుబడి చేసుకున్నావో అది వెంటనే చేసేయి. ఆమేన్.